అధికారంలో ఉండి ఒరగబెట్టింది లేదు. రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నది ప్రయోజనాల విషయంలో ఆ పార్టీ పరమైనటువంటి సహకారం లేదు. మరి అటువంటి పార్టీ మేము మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం అనేటువంటి ఈ అర్థం పర్థం లేని మాటల ద్వారా ఆయన కార్యాచరణే మొదలుపెట్టలేదు, ఇంకా పదవి బాధ్యతలు కూడా స్వీకరించలేదు. మాది మాయమైపోతున్నట్టు వాళ్ళు అధికారంలోకి వస్తున్నట్టు కలగంటున్నాడంటే ఖచ్చితంగా ఇవి పగటి కలలు మాత్రమే. వీటితో పాటు అంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ విషయంలో అవలంబిస్తున్నటువంటి వైఖరి ప్రతి విషయాన్ని ఖండించి తీరాల్సిందే. దేశ ప్రధాని తెలంగాణలో పర్యటించిన, లేకుంటే అప్పుడప్పుడు మాట్లాడినా, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మంత్రులు మాట్లాడినా, లేక కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు మన రాష్ట్రానికి వచ్చినటువంటి అనేక సందర్భాల్లో వాళ్ళు చేస్తున్నటువంటి మొదటి ఆరోపణ కాంగ్రెస్ అధిష్టానానికి తెలంగాణ ఏటీఎంగా మారిందని. అంటే ఏం జరుగుతున్నట్టు వాళ్ళ యొక్క వాళ్ళ భావన దోపిడీ కొనసాగుతూ ఉన్నది విశృంఖలంగా, దేశంలో ఎక్కడ లేనటువంటి దోపిడీ తెలంగాణలో కొనసాగుతుంది అనేటువంటి ఆంతర్యం వాళ్ళ మాటల్లో ప్రతిధ్వనిస్తూ ఉన్నది. మరి ప్రధానమంత్రి ఎవరన్నా ఆరోపణలు చేస్తే దాని మీద స్పందించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ పెద్దలు వాళ్ళే ఆరోపణలు చేసి మరి దాని మీద చర్య తీసుకోకపోవడాన్ని ఏ రకంగా చూడాల్సి వస్తుంది? అంటే ఒకవైపు ఈడ పార్టీలను బదనాం చేయాలి, ఇంకొక వైపు లోపాయికారిగా వాళ్ళతోని కుమ్ముక్కు కావాలి. ఇది వాళ్ళ ద్వంద్వ నీతి. దీంతోపాటు బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అవలంబిస్తున్నటువంటి ఆర్థిక పరంగా రాష్ట్రాలను కుదేలు చేసేటువంటి కార్యక్రమం. గతంలో రాష్ట్రాల ద్వారా వచ్చేటువంటి ట్యాక్సులలో రాష్ట్రాలకు వాటా ఇచ్చేది, ఇవాళ సెస్సుల రూపేణా రాష్ట్రాలకు వాటా రాకుండా అంటే రాష్ట్రాల మీద ఒక రకమైనటువంటి దుర్మార్గాన్ని కొనసాగిస్తూ ఉన్నది. అంటే బీజేపీ ఖచ్చితంగా ఒక రాజకీయ దుర్మార్గం ద్వారా అధికారాన్ని కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మీరెన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని దిగజారుడు చర్యలకు పాల్పడ్డా తెలంగాణ విషయంలో మాత్రం తెలంగాణ ప్రజానీకానికి సంపూర్ణమైనటువంటి స్పష్టత అవగాహన ఉన్నది. తెలంగాణ అనని రోజులలో అన్నదెవరు, తెలంగాణ కోసం నికార్సుగా కొట్లాడింది ఎవరు, తెలంగాణ సాధించుకున్న తర్వాత 10 సంవత్సరాల పాలనలో దేశంలో ఉండేటువంటి పాలక వర్గాలు తెలంగాణ నాటి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించకున్నా ఎటువంటి పట్టుదలతో, ఎటువంటి ఆత్మవిశ్వాసంతో, ఎటువంటి గంభీరమైనటువంటి కార్యక్రమాల ద్వారా దేశంలోనే నంబర్ 1గా నిలబెట్టిందో, ఇవంతా ప్రజలు జీవితాల్లో అనుభవించినటువంటి సత్యాలు. రెండు పార్టీలను చూసిన తర్వాత రెండు పార్టీలు కూడా, రెండు ప్రభుత్వాలు కూడా తెలంగాణ ప్రజా ప్రయోజనాలను ఏమాత్రం చక్కదిద్దకపోగా ఒక రకంగా శపిస్తున్నటువంటి వైఖరిని కొనసాగుతున్నాయి. కాబట్టి అందుకనే ఇవాళ తెలంగాణలో ఏ ప్రాంతానికి పోయినా కూడా ప్రజలు కేసీఆర్ గారి పాలన, బీఆర్ఎస్ పాలన మళ్ళీ పునరావృతం కావాలి, ఈ పాలన మాత్రమే మాకు శ్రీరామ రక్ష అనే భావనతో ఉంటే, ఇందాక చెప్పినట్టు కొత్తగా అధ్యక్షులైనటువంటి రామచంద్రరావు గారు మాత్రం ఏ లోకంలో ఉన్నాడో ఇంకా ఆయన అసలైనటువంటి తెలంగాణలో ఉన్నట్టు లేదు ఆయన మాటల ఆంతర్యం. కాబట్టి ముమ్మాటికి రాబోయే రోజుల్లో ఇప్పటికే ప్రజా హృదయాలలో మేమున్నాం, రాబోయే ఎన్నికల్లో గ్యారంటీగా ఈ రెండు పార్టీలకు తగిన గుణపాఠం చెప్పి బీఆర్ఎస్కు ప్రజలు కట్టం పెట్టడం ఖాయం. చిన్న చిన్న రిక్వెస్ట్, ఈ పాశమైలారంలో జరిగిన చాలా హృదయ విదారకమైనటువంటి దుర్ఘటన. మనుషులు సరే భృతి కోసం, in search of better life, ఎక్కడైతే గౌరవంగా బతుకుతామో, ఎక్కడైతే జీవన భృతికి ఆస్కారం ఉంటుందో అటువంటి దాని మనిషికి ఉన్నటువంటి ఒక అది వరం, ఒక బలహీనత. భోజనం భృతి కోసం ఎక్కడ భృతి ఉన్నదనుకుంటే అది ఎంత రిస్క్ పైన అయినా కూడా చేయడానికి సాహసిస్తారు. అటువంటి సందర్భాల్లో అప్పుడప్పుడు కొన్ని దుర్ఘటనలు జరుగుతాయి. దుర్ఘటనలు జరగడం పరిపాటి అయినప్పటికీ పాశమైలారంలో జరిగిందైతే దారుణమైనటువంటి దుర్ఘటన, చాలా బాధాకరం. మనమందరం కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మన బాధను వ్యక్తం చేయడం అనేది మనకు ఉండేటువంటి సంస్కారం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మా పెద్దలు కూడా దాన్ని చాలా సంతాపాన్ని, బాధను వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేం ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ చనిపోయినటువంటి కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకోవాలి. వాళ్ళ పిల్లలకు రేపు చదువు, ఆ కుటుంబం బజార్లో పడ్డది కాబట్టి, కుటుంబ పెద్దలను కోల్పోయింది కాబట్టి, వాళ్ళ భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారైంది కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకు భరోసా, భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, యాజమాన్యం మీద ఉంది. ఈ ఇద్దరు సమిష్టిగా స్పందించి వాళ్ళకు అన్ని రకాల రక్షణ కల్పించాలి. అదేవిధంగా క్షతగాత్రులు వాళ్ళకు వైద్యంతో పాటు వాళ్ళు అంటే నష్టపోయినట్టు ఆ ప్రమాదంలో వాళ్ళకు మళ్ళీ పనిచేసేటువంటి పరిస్థితులలో ఉన్నారా, జీవితం మొత్తం అవిటి వాళ్ళుగా తయారయ్యేటువంటి ప్రమాదం ఉంటే అటువంటి వాళ్ళని కూడా బతికున్నప్పటికీ పని చేసుకోలేనటువంటి దుస్థితిలో ఎవరైనా గాయపడి ఉంటే వాళ్ళను కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం, ప్రభుత్వాల మీద ఉంది. ఈ రెండు కూడా అమలు కావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో చనిపోయినటువంటి కుటుంబాలకు మా తీవ్రమైనటువంటి సంతాపాన్ని, మా సానుభూతిని తెలియజేస్తాం.